పేరుకే టెండర్లు అన్నీ పంచిపెట్టడమే. ఎవరికి ఏ పని ఇవ్వాలనేది ముందే డిసైడ్ అయిపోతుంది. నామకే వాస్తేగా టెండర్లు పిలిచి తతంగాన్ని పూర్తి చేస్తారని ఆంధ్రప్రదేశ్ అధికార వర్గాలు చెబుతున్నాయి. అమరావతి ప్రాజెక్టుకు సంబంధించి కేటాయిస్తున్న వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులో గత కొంతకాలంగా ఇదే తంతు సాగుతుందని ఈ వ్యవహారాలను దగ్గర నుంచి పర్యవేక్షిస్తున్న అధికార వర్గాలే చెప్తున్నాయి. లేకపోతే అందరూ అదేదో కూడబలుక్కుని వేసినట్లు ఒక్కరు కూడా లెస్కు వేయకుండా ప్రతి ప్రాజెక్టుకు సంబంధించిన పనుల్లోనూ ఎక్సెస్కే టెండర్లు దాఖలయ్యాయి. అంతేకాదు, ఒక్కో కంపెనీకి తక్కువలో తక్కువ నాలుగు నుంచి ఐదు టెండర్లు దక్కాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. రాజధానిలో ఇప్పటికే వేల కోట్ల రూపాయల పనులను అస్మదీయ కాంట్రాక్ట్ సంస్థలకు పంచిపెట్టారు. ఈ తరహాలోనే అత్యంత కీలకమైన ఐకానిక్ టవర్ల పనుల పంపకం కూడా సాగబోతున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఐకానిక్ టవర్ల పంపకానికి కూడా అంతా రెడీ అయిపోయిందని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వెల్లడించారు. జీఏడీ టవర్ పనులను దేశంలోనే ఎంతో పేరున్న ప్రముఖ నిర్మాణ సంస్థకు కట్టబెట్టబోతున్నారని, టవర్ టూ త్రీ పనులను హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే ఒక ప్రముఖ నిర్మాణ సంస్థ, అది కూడా లిస్టెడ్ కంపెనీకి దక్కబోతున్నట్లు సమాచారం. టవర్ వన్ టూ పనులను ఇప్పటికే అమరావతిలో వేల కోట్ల రూపాయల పనులు దక్కించుకున్న బెంగళూరు సంస్థకు కేటాయించబోతున్నట్లు చెబుతున్నారు. కొద్ది రోజుల క్రితమే సిఆర్డీఏ అమరావతిలో ఐకానిక్ టవర్ల నిర్మాణానికి సంబంధించి టెండర్లు పిలిచిన సంగతి తెలిసిందే. జీఏడీ టవర్గా పిలిచే ప్రధాన టవర్లో ముఖ్యమంత్రి కార్యాలయంతో పాటు ఇతర ఆఫీసులు ఉండబోతున్నాయి. ఈ ఒక్క టవర్ నిర్మాణ వ్యయమే వెయ్యి నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలుగా అంచనా వేశారు. సచివాలయంలో భాగంగా నిర్మించే ఒకటి రెండు టవర్ల నిర్మాణ అంచనా వ్యయము పద్దెనిమిది వందల తొంభై ఏడు కోట్ల రూపాయలైతే టవర్ త్రీ ఫోర్ల నిర్మాణ వ్యయము పదహారు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలుగా ఉంది. అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ పేరుతో నిర్మిస్తున్న ఈ టవర్ల నిర్మాణానికి మొత్తం నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయం కానుంది. మే ఒకటిన ఈ నూతన సచివాలయ టవర్ల నిర్మాణానికి సంబంధించిన టెక్నికల్ బిడ్స్ ఓపెన్ చేయబోతున్నారు. ఆ మరుసటి రోజే ఫైనాన్షియల్ బిడ్స్ కూడా ఓపెన్ చేసి ఎల్వన్గా వచ్చిన కాంట్రాక్టర్లకు ఈ ప్రాజెక్టు పనులు కేటాయించబోతున్నారు. అమరావతిలో కేటాయించిన అన్ని పనుల తరహాలోనే ఈ టవర్ల నిర్మాణ బాధ్యతలను కూడా ముందే ఎంపిక చేసిన సంస్థలకు ఇవ్వడానికి అంతా సిద్ధమైనట్లు అధికార వర్గాలు చెప్తున్నాయి. Please subscribe T G T V.